Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning from ఎరువు. ఎరువు పోస్తున్నాము. నేను మడుకు దుర్గా మేమిద్దరం కలిసి అయితే పోస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేసాం పోయటం. మరి ఎంతసేపు పట్టిద్ది అయితే తెలియదు, మేమిద్దరమే కాబట్టి ఎంతసేపు పట్టినా కానీ మేమే పోయాలి.
మా తమ్ముడిని వీడియో తీయరా అంటే ఆ టైం ల్యాప్స్లో వెనకాల బ్యాక్గ్రౌండ్లో బాగా వైట్ వచ్చేటట్టు తీశాడు. అది అడ్జస్ట్ చేసుకొని తర్వాత మళ్ళీ సెట్ చేసుకునేసరికి టైం పట్టింది. అంటే టైం ల్యాప్స్లో కొంచెం ఆ లోపల సెట్టింగ్స్ అన్నీ చేంజ్ అయినసరికి మొత్తం చేంజ్ అయింది.
ఇదిగో వీడిని అయితే పైకి ఎక్కిచ్చా తొక్కమని, వాడు చూడు తొక్కకుండా పడుకున్నాడు.
ఇప్పుడైతే టైం ల్యాప్స్ తీయడానికి నేను కొంచెం చేంజ్ చేసి లోపల సెట్టింగ్స్ అన్నీ వీడియో తీయమని చెప్పాను దుర్గాని. ఇప్పుడు కొంచెం వీడియో పర్వాలేదని అనిపించింది. మొత్తం నేనైతే ఆ పైన సర్దటానికి అయితే ఎక్కి సర్దుతున్నాను.
ఫైనల్గా అయితే ఎరువు పోయటం అయితే అయిపోయింది. చూపిస్తా చూడండి ట్రక్ ఎలా ఉందో. ఇదిగో 2.5 గంటల కష్టం తర్వాత ట్రక్ నిండా ఎరువు పోసాం.